చూస్తేనే నోరు ఊరిపోయేలా ఉండే కమ్మటి నెలవంకల్ని సింపుల్గా ఎలా చేయొచ్చో చూపిస్తున్నాను. చాలా సాఫ్ట్గా డెలీషియస్గా ఉంటాయి, అస్సలు మిస్ చేసుకోకండి. దీనికోసం ముందుగా ఒక కప్పు గోధుమ పిండి తీసుకొని ఇందులో చిటికెడు బేకింగ్ సోడా, ఒక టేబుల్ స్పూన్ వరకు బాగా వేడిగా ఉన్న నూనె కానీ నెయ్యి కానీ వేసి చక్కగా అంతా ఇలా కలుపుకోవాలి. నెక్స్ట్ కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటూ సాఫ్ట్ చపాతీ ముద్దలా కలిపేసుకోవాలి. ఇలా సాఫ్ట్గా కలిపేసుకొని ఒక 5 నిమిషాల పాటు పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత సగం బెల్లం సగం పంచదార ఒక కప్పు వరకు తీసుకొని హాఫ్ కప్పు నీళ్లు పోసుకొని బెల్లం మొత్తం కరిగిపోయేలాగా ఉంచుకోవాలి. పాకం రావాల్సిన పని లేదు, కరిగిపోతే సరిపోతుంది. కొంచెం ఇలాచీ పౌడర్ కూడా వేసుకొని మూత పెట్టేసుకోండి. తర్వాత కలిపి పెట్టుకున్న పిండితోటి ఇలా పొడవుగా రోల్ చేసుకుని ఈ రకంగా మందంగా ఉంటే సరిపోతుంది. షార్ప్గా ఉండే బౌల్ తీసుకొని నిలవంక షేప్ తీసుకొని ఇలా కట్ చేసుకొని తీసుకోవాలి. అన్నీ కూడా ఇదే విధంగా రెడీ చేసుకున్న తర్వాత కొంచెం గోరువెచ్చగా ఉన్న నూనెలో వేసుకొని వాటంతట అవే పైకి వచ్చేంత వరకు సిమ్లో పెట్టి కుక్ చేసుకోవాలి. తర్వాత స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని ఆయిల్ లేకుండా సపరేట్ చేసుకొని పాకంలో డిప్ చేసుకొని పాకం చక్కగా పీల్చుకునేంత వరకు పక్కన పెట్టేసుకోవాలి. నేను స్పైస్ ఇలా ఉప్పు కారం వేసుకొని స్పైసీ నెలవంకలు కూడా చేసుకున్నాను.